హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. ఇక్కడైతే పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే నేను కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఒకప్పుడు కాకరకాయ ఫ్రై అంటే మా పిల్లలు ఆమడ దూరంలో అయితే ఉండేవాళ్ళు. ఇప్పుడైతే మా పిల్లలు వీక్లీలో వన్ టైం అయినా కాకరకాయ ఫ్రై అయితే అడిగి అయితే చేయించుకుంటారు. అంత అంత బాగుంటుందండి, చేదైతే అసలు ఉండదు. నేను ఎలా చేస్తాను అనేది అయితే ఈరోజు అయితే వీడియోలో చూపిస్తాను. వెల్లుల్లిపాయ కారం వేసి అయితే కాకరకాయ ఫ్రై అయితే చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను ముందుగా కాకరకాయలను అయితే పైన అయితే పీల్ తీసానండి. పీల్ తీసేసి మా కాకరకాయ ముక్కలు అయితే రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులోకి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని అయితే కలుపుకొని 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకుంటే కాకరకాయలోకి అయితే మనకు సాల్ట్ వెళ్ళి మనకు చేదు అనేది తగ్గుతుంది. నేనైతే పక్కన పెట్టుకున్నాను. తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. కాకరకాయ ఫ్రైలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి నేను ముందుగా పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే గట్టిగా పిండి అయితే మన ఆయిల్లోకి అయితే వేస్తున్నాను. కొంచెం మనం పిండుకొని అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం దాంట్లో వాటర్ వస్తుంది, మొత్తం వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే పిండుకుంటూ వేసుకోవాలి. కాకరకాయని పిండుకొని వేసుకుంటే కాకరకాయలో చేదు అనేది లేకుండా కాకరకాయ ఫ్రై అయితే బాగుంటుందండి. కాకరకాయ ఫ్రై చేదు లేకుండా ఉండాలంటే ఇంకో టిప్ అయితే చెప్తానండి. ఏంటి అంటే మనం మజ్జిగలో వేసుకొని కాకరకాయ ముక్కల్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని అవి కూడా ఇలాగ పిండుకొని కర్రీలో వేసుకున్నా కూడా మనకి కాకరకాయ ఫ్రై అనేది చేదైతే ఉండదు. నేనైతే అలా అయితే చేయలేదు, కానీ నేనైతే సాల్టను పసుపు అయితే వేసి పక్కన పెట్టి అయితే పిండి అయితే వేస్తున్నాను. ఇక్కడైతే నేను కాకరకాయ ముక్కలు అయితే మొత్తం పిండుకొని అయితే వేసుకుంటున్నాను. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు మగ్గే లోపలైతే మనకి తాలింపు దినుసులు అయితే వేగుతాయండి. మనకి తాలింపు దినుసులు మంచిగా వేగితే మన కాకరకాయ ఫ్రై తినేటప్పుడు అయితే తినడానికి టేస్టీగా చాలా బాగుంటాయి. ఒక స్టవ్ మీద రైస్ కడిగైతే పెట్టాను. ఒక పక్క రైస్ అయితే ఉడుకుతుంది, మరో పక్క ఇంకా కర్రీ కూడా మగ్గుతుందండి. ఇక్కడ కాకరకాయ ముక్కలు అయితే ఫ్రై అవుతున్నాయి. కాకరకాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు హాఫ్ ఫ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని కర్రీని అయితే మగ్గనివ్వాలి. ఇక్కడ కాకరకాయ ముక్కలు ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి.
అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను మంచిగా మగ్గించుకోవాలి. కాకరకాయ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకి వెల్లుల్లిపాయ కారం అయితే వేస్తున్నాను. వెల్లుల్లిపాయ కారంలోకి అయితే 3 స్పూన్స్ కారపొడి, అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే చిన్న కొబ్బరి ముక్క అయితే ఎండు కొబ్బరి ముక్క అయితే వేసి గ్రైండ్ చేసి అయితే ఆ వెల్లుల్లి కారం అయితే కర్రీలో అయితే వేస్తున్నాను. ఇక్కడ వెల్లుల్లిపాయ కారం వేసిన తర్వాత కర్రీని అయితే తిప్పుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఒక పక్క రైస్ అయితే ఉడికింది, మరో పక్క కర్రీ అయితే మగ్గుతుంది. వెల్లుల్లిపాయ కారం వేసిన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. అసలు ఇది వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి వెల్లుల్లిపాయ కారం వేసి ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే మీకు కర్రీ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఒక బాక్స్లో రైసు, మరో బాక్స్లో అయితే కర్రీ అయితే వేశాను. అంతకుముందు అయితే నేను ఆఫ్టర్నూన్ లంచ్ పంపించేదాన్ని కాబట్టి రైసు కర్రీ కలిపేసి ఒక బాక్స్లో వేసి ఒక స్పూన్ వేసి పంపించేదాన్ని. ఇంకా పిల్లలు డైరెక్ట్గా స్పూన్తో అయితే తినేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఎర్లీ మార్నింగ్ పంపిస్తున్నాను కాబట్టి ఇంకా రైస్ అయితే ఒక బాక్స్లో వేశాను. మళ్ళీ కలిపి పెట్టిన మధ్యాహ్నానికైతే చప్పబడుతుంది. ఇంకా మళ్ళీ సపరేట్గా అయితే కర్రీ అయితే వేరే బాక్స్లో పెట్టాను. ఇంకా వాళ్ళే కలుపుకొని అయితే తింటారు. పిల్లలు ఫ్రెష్ అయ్యి రెడీ అయితే అయ్యారు. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. ఇంకా నేను కాకరకాయ ఫ్రై చేశాను కాబట్టి పిల్లలకు కూడా ఇష్టం కాబట్టి ఇంకా కాకరకాయ ఫ్రై చేసి అయితే రైస్ అయితే తినిపించాను. ఇంకా వాళ్ళు తినేసి ఇంకా ఆటో అయితే వచ్చిందండి. ఇంకా రెడీ అయ్యి కిందకైతే వెళ్తున్నారు. పిల్లలైతే రెడీ అయ్యారు, స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి హడావిడి తగ్గుతుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. ఇంకా అప్పుడు టైం వచ్చేసి 1 అవుతుందండి ఆఫ్టర్నూను. నేనైతే ఇంకా డైరెక్ట్గా లంచే తినేస్తున్నాను. ఇంకా నేను మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. నేను ఇంకా అది కాక టీ ఒకటే తాగాను. టీ తాగేసి ఇంకా ఆఫ్టర్నూన్ డైరెక్ట్గా లంచ్ చేస్తున్నాను.
కొంచెం అన్నం మార్నింగ్ ఇక ఏం తినలేదు కాబట్టి కొంచెం ఎర్లీగా 1కే తినేస్తున్నాను. ఇక్కడైతే నేను ఫ్రెష్ అయ్యి స్నానం చేసి అయితే వచ్చాను. అప్పుడు ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా 1కి ఇంకా ఫుడ్ అయితే తింటున్నాను. ఇంకా ఫుడ్ తిన్న తర్వాత ఇంకా పిల్లలు వచ్చే వరకు అయితే ఇంకా ఖాళీగానే ఉంటాను. ఇంకా ఈ లోపు అయితే మా బావ అయితే భోజనానికి అయితే వస్తారు. ఇంకా మా బావకి ఇంకా లంచ్ పెట్టేసి ఇంకా నేనైతే కొంతసేపు అయితే పడుకుంటాను. ఇంకా పిల్లలు ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది. వాళ్ళకి ఏదైనా స్నాక్స్ పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ అయితే ట్యూషన్కి అయితే రెడీ చేసి అయితే పంపించాలి. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4:30 అవుతుందండి. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా నేను మార్నింగ్ చేసిన కాకరకాయ ఫ్రై ఉంటే వాళ్ళకైతే ఫుడ్ అయితే పెట్టాను. ఇంకా ఫుడ్ పెడితే వాళ్ళు తినేసారు. తిన్న తర్వాత ఇంకా వాళ్ళకైతే జడ వేస్తున్నాను. ఇంకా జడ వేసిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అయ్యి అయితే ట్యూషన్కి అయితే వెళ్తారు. ఇంకా వాళ్ళు ట్యూషన్కి వెళ్ళారంటే ఇంకా తర్వాత ఇంకా నేను ఇంకా ఫ్రీగా మిగతా పనులు అయితే చేసుకుంటాను. ముందు వాళ్ళని ట్యూషన్ పంపించాలి కదా. ఇక్కడ జడ వేసిన తర్వాత పిల్లలకైతే స్నానం అయితే చేపించాను. ఇంకా వాళ్ళు స్నానం చేసి వచ్చి అయితే రెడీ అయితే అవుతున్నారు. ఇక్కడైతే పౌడర్ అయితే పూస్తున్నాను. ఇంకా ఆల్రెడీ వాళ్ళ డాడీ వచ్చి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ట్యూషన్కి వెళ్ళటానికి అయితే టైం అయింది. నిస్సీ పాపకైతే జడ అయితే వేశాను. ఇంకా తనైతే ఫ్రెష్ అయితే చేశాను. ఇక్కడ బ్లెస్సీ పాపకైతే ఇంకా జడ అయితే వేస్తున్నాను. ఈరోజు ఏమైందో ఇంకా బ్లెస్సీ పాప అయితే వీడియోలో అయితే కనిపిస్తుంది. ఇంకా అప్పుడప్పుడు తలలో మెదులుతూ ఉంటుంది అనుకుంటా. ఈరోజు ఏమైందో సడన్గా వీడియోలో అయితే కనిపిస్తుంది. వీడియో తీసుకుంటున్నా కూడా ఏమనట్లేదు, సైలెంట్గా ఉంది. నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను.
డాడీ వస్తున్నా.
అప్పుడు టైం వచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే 5 అవుతుంది. పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే జుట్టు అయితే దూకుంటున్నాను. ఇంకా జుట్టు దూకున్న తర్వాత ఇంకా నేనైతే ఇంకా పైన టెర్రస్ పైన అయితే బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చి ఫోల్డ్ అయితే చేయాలి. ఇంకా బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత సింకులో కొంచెం గిన్నెలు ఉన్నాయి. ఆ గిన్నెలు తోముకుంటే పనంతా వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇంకా నేనైతే జడ అయితే వేసుకున్నాను. జడ వేసుకున్న తర్వాత ఇంకా టెర్రస్ మీద నుంచి అయితే బట్టలు అయితే తీసుకొచ్చాను. ఇంకా బట్టలు తీసుకొచ్చి ఫోల్డ్ చేసి ఇంకా సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. సర్దుకున్న తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చి సింకులో అయితే గిన్నెలు ఉన్నాయండి. ఇంకా గిన్నెలు అయితే తోముకుంటే వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు ఏదో పని కనిపిస్తూనే ఉంటుందండి. ఒక వర్క్ చేసామంటే ఇంకో వర్క్ కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా ఏదో పని కనిపిస్తుందండి. ఇంకా ఇల్లు అయితే ఊడవాలి కదా. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టుకుంటాను. కొంచెం టీ పెట్టుకొని తాగేసి ఇంకా సింకులో ఉన్న గిన్నెలు అయితే తోమేస్తాను. గిన్నెలు తోమేస్తే ఇంకా ఈ రోజుకైతే వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 6 అవుతుంది. ఇంకా ఇంట్లో ఉన్న వర్క్ అంతా కంప్లీట్ అయితే అయ్యింది. ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. టీ తాగిన తర్వాత ఇంకా సింక్లో గిన్నెలు ఉన్నాయని చెప్పాను కదా, గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఇంకా గిన్నెలు తోమితే ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా తర్వాత నేను వీడియో అయితే ఎడిటింగ్ అయితే చేసుకుంటాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి.
I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు వెంటనే నా వీడియో అయితే మీరు చూసేయచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుస్తాను. Thanks for watching. Bye friends, bye.